Hello viewers, welcome to View. నేను మీ సిరి. ఈరోజు మీకోసం చాలామంది ఎక్సైటెడ్గా ఉన్నారు కదా kalki ట్రైలర్ కోసం. నేనైతే చూసేసానండి. ఒక్కసారి మళ్ళీ మీకోసం చూద్దాము. అసలు ఎంత బాగుందంటే ట్రైలర్ నార్మల్గా లేదు. వైజయంతి మూవీస్ నుంచి ప్రాజెక్ట్ కే మూవీ వచ్చేసి మనకి kalki 2898 AD వచ్చేసింది. ట్రైలర్ అయితే మనకి 27 జూన్ అయితే రిలీజ్ ఉంది. బట్ అందరి కోసం ట్రైలర్ని అయితే ముందుగా తీసుకొచ్చేసారు. మన బుజ్జి ఇంట్రడక్షన్ అయింది. ఇప్పుడైతే మనకి ట్రైలర్ ఒకసారి మనం చూసేద్దాం ఎలా ఉందో.
ఈ భూమి మీద మొదటి నగరం.
ట్రైలర్ అయితే వైజయంతి మూవీస్ సింబల్తో స్టార్ట్ అయిపోయింది.
ఈ వరల్డ్లో చివరి నగరం కాశీ.
కాశీ.
పైన నీళ్లుంటాయంట.
భూమిని మొత్తం పీల్చేస్తే అన్నీ అక్కడే ఉంటాయి.
ఈ లోకంలో ఉన్నది కాంప్లెక్స్ ఒక్కటే, దేవుడు ఒక్కడే, సుప్రీం యాస్కిన్.
నీలాంటోడు ఎంత మందిని రక్షించచ్చో తెలుసా?
నేను రక్షాల్సిందే ఒక్కరిని.
6000 సంవత్సరాల క్రితం కనిపించింది.
ఇప్పుడు మళ్ళీ ఆ పవర్ వచ్చిందంటే
ఇక వెలుగు వచ్చే సమయం అయింది.
ప్రాణంలో ఇంకో ప్రాణం.
నువ్విప్పుడు కనపోయేది మామూలు ప్రాణం కాదమ్మా, సృష్టిని నేను కాపాడుతా.
దీన్ని ఎలాగైనా ఆపి తీరాలి.
పొద్దు పొద్దున్నే ఫైట్ ఏంటి బుజ్జి?
పొద్దు పొద్దున్నే ఫైట్ ఏంటి బుజ్జి అంట.
ఎంత మంచి కళ ఉన్నాను తెలుసా? మనం కాంప్లెక్స్లో ఉన్నామంట.
1 మిలియన్ యూనిట్స్ ఉన్నాయని దగ్గర
ఏమీ లేవు.
నాలాంటి ఎంతమందికి నువ్వు అక్కడ హీరో తెలుసా? నాతో రా.
యూనిట్స్ ఎక్కువ ఇస్తారా?
అబద్ధం, నీకు జస్ట్ నువ్వంటేనే ఇష్టం భైరవా.
ప్రపంచంలో ఒకటే ఒక సైడ్, నీ side.
Bhairava, 5 star bounty. Let's go.
Hi
Hi.
నాకు ఆ అమ్మాయి కావాలి.
పాయింట్ ఏంటంటే నేను ఒక్కడనే ఆ అమ్మాయిని తీసుకురాగలను.
అంత ష్యూరా?
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలేదు.
నీ యుద్ధం మళ్ళీ మొదలైనట్టుంది.
ఇది కూడా ఓడిపోను.
ఇంకా తొలి ఊపిరి కూడా తీసుకొని ఈ బిడ్డ కోసం ఇంకెంతమంది చనిపోవాలి?
భయపడకు, మరో ప్రపంచం వస్తుంది.
అమ్మా ఎంత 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 అద్భుతంగా తీశాడండి నాగశ్విన్ గారు. అసలు అద్దరు కొట్టేశారు. 3 minutes 2 seconds అయితే మొబైల్స్కి అందరినీ, ఆడియన్స్ అందరినీ ఫ్రీజ్ చేసేసారు. అంత ఎక్సలెంట్గా ఉంది ట్రైలర్ అయితే, ఎంత బాగుంది. యాక్చువల్గా అయితే ఆ విఎఫ్ఎక్స్ అయితే చాలా న్యాచురల్గా స్మూత్గా కనపడుతుంది. దానితో పాటుగా మనం ఆకు చిగురిస్తుంది కదా, ఆ మూమెంట్ చూస్తుంటే మనకి బాలీవుడ్లో వచ్చిన వాల్ ఈ మూవీ ఒకటి గుర్తొస్తుంది. ఆ లొకేషన్స్ కానీ, ఆ ఆకు చిగురించడం కానీ, దాంతోపాటు బుజ్జి వెహికల్ని చూస్తుంటే కూడా మనకి వచ్చేసి ఐరన్ మ్యాన్లో జార్విస్ అండ్ దానితో పాటు ఇంటర్స్టెల్లర్లో వచ్చేసి తారస్, ఆ రెండు వెహికల్స్ కూడా బాగా కనబడుతుంది. హాలీవుడ్ మూవీస్కి అసలు ఎటు తగ్గకుండా తీశారండి మన నాగశ్విన్ గారు. వైజయంతి మూవీస్ ఎప్పుడు పెద్ద పెద్ద మూవీస్ నిర్మిస్తూ ఉంటాయి, కానీ ఇప్పుడు వచ్చే మూవీ అయితే 600 కోట్ల వ్యయంతో అయితే నిర్మిస్తున్నారు. దానితో పాటుగా మన డైనోసార్ వచ్చేసారండి. అసలు నార్మల్గా మనకి ప్రభాస్ గారి అన్నిటిలోనూ ఎంత యాక్షన్ ఉంటుందో దాంతోపాటు చిన్న కొంటె కామెడీ కూడా ఉంటుంది. ఆ కామెడీ అయితే దీంట్లో కనపడుతుంది. చాలా పెద్ద పెద్ద తారాగణం అయితే కనిపించిందండి మనకి. ఫస్ట్ ఫస్ట్ ఇంట్రడక్షన్లోనే మనకి రాజేంద్ర ప్రసాద్ గారిని అయితే చూపించేశారు. కాశీనగరం గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే స్టార్టింగ్ స్టార్టింగే మొదటి నగరం, దానితో పాటు ఇప్పుడు చివరి నగరం అన్నట్టు చూపించారు. అంటే మనకి నాగశ్విన్ గారు ఎప్పుడు మనకి దీంట్లో చెప్పదలుచుకుంది స్పష్టంగా కనబడుతుంది. అటు పాస్ట్ని ఇటు ఫ్యూచర్ని రెండు మింగిల్ చేస్తూ ఈ మూవీ ఉంటుందని చెప్పేసి బాగా కనపడుతుంది. అంటే మనం చూసుకుంటే ఈ మూవీ మొత్తంగా లాస్ట్ కలియుగం అంతం అన్నట్టు ఈ మూవీ అన్నది కనపడుతుంది. అండ్ దానితో పాటు దీపికా పడుకొనే, అమితాబ్ బచ్చన్ వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ కూడా చాలా డిఫరెంట్ గా కనబడుతుంది. ఈ స్టోరీ అంతటికి దీపికా పడుకునే మూలంలా కనబడుతుంది. బ్రహ్మానందం గారు కానీ శోభన గారు కూడా కనిపించారు మధ్యలో, ఆవిడ కూడా ఏదో మంచి రోల్ ఉందన్నట్టు కనబడుతుంది. దానితో పాటు ఆల్రెడీ మనకి అమితాబ్ బచ్చన్ గారిని అశ్వత్థామ అని చెప్పేసి రిలీజ్ చేసేసారు. ఆయన గ్లిమ్స్ కూడా మనకి బాగానే కనిపించింది. ఒక స్టోరీ అన్నది అర్థమైంది. ఈ ఎవరైతే దీపికా పడుకునే డైలాగ్ లో కూడా మనకి ఏమనిపిస్తుంది అంటే ఒక ప్రాణంలో మరొక ప్రాణం అన్నట్టు, అంటే ఆవిడ కడుపుతో ఉన్నారు అన్నట్టు కూడా అర్థమవుతుంది. ఆ లేడీ కోసమే చాలా మంది వెతుకుతున్నారు అన్నట్టు కూడా కనపడుతుంది. దానితో పాటుగా మనకి ఈయన ఎవరైతే ప్రభాస్ ఉన్నాడో ఆయన వచ్చేసి మనకి ఈ లేడీని వెతుక్కుని తీసుకొచ్చి విలన్స్కి ఇస్తారు, నేనైతేనే తేగలను అన్నట్టు కూడా కనబడుతుంది. నాకైతే చాలా కొంచెం డిఫరెంట్గా, అంటే ట్రైలర్లో చాలా మాక్సిమం స్టోరీ అయితే కనిపించేసింది. 27th అసలు ఆ స్టోరీ మొత్తంగా అసలు మూవీ అన్నది రిలీజ్ అవుతుంది కాబట్టి 27th అయితే మనం చూడొచ్చు అసలు ఎలా ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ లాస్ట్లో ఎవరైతే ఒక మనిషిని చూపించారండి, ఆయన మొత్తం శపించబడ్డ వ్యక్తిలా కనిపించారు. కానీ ఆ మేకప్ వెనుక తర్వాత వాయిస్లో అర్థమైంది ఏంటి అంటే ఆయన కమల్ హాసన్ అని. అసలు కమల్ హాసన్ గారు మేకప్లకి అసలు నిజంగా దశావతారంలో ఎన్ని మేకప్స్ అయితే చేశారో వాటన్నిటికీ ఇది ఒక డిఫరెంట్ మేకప్ అని చెప్పొచ్చు. ఆయన నిజంగా ఒక కళాకారుల్లో టాప్ లెవెల్, ఎప్పుడు ఆయన గురించి మనం మాట్లాడే ఇది కూడా మనకి సరిపోదు, అంత అలా ఉంటుంది. కాబట్టి ఆయన చూస్తుంటే మాత్రం దీంట్లో ఒక మంచి ఫీల్ అయితే కలిగింది. అన్ని మూవీస్ కన్నా the best movie అవుతుంది. ఎందుకంటే విఎఫ్ఎక్స్ కూడా అంతే బ్యూటిఫుల్గా, న్యాచురల్గా, స్మూత్గా కనిపించింది. ఆల్ the best అండి ప్రభాస్ గారికి, అసలు ఎంత బ్యూటిఫుల్గా చేశారు. అండ్ నాగశ్విన్ గారు మొత్తంగా మనకి ఈ సినిమానంతటిని హాలీవుడ్ రేంజ్ దాటేసి మరొక ఆస్కార్ తీసుకొచ్చి లెవెల్లో అయితే ఉంది. మీకు ఎలా అనిపించింది? మీకైతే నచ్చేసింది కదా ట్రైలర్. ఎంతో టైం అయితే లేదండి, 27th June మనకి రిలీజ్ అయిపోతుంది. ఇది కంప్లీట్గా డైనోసర్ ఫ్యాన్స్ అందరికీ, కంప్లీట్గా డైనోసర్ ఫ్యాన్స్ అందరికీ I feast, కన్నుల పండగగా కనపడుతుంది ఈ మూవీ అయితే. సెకండ్ పార్ట్ కూడా లేదు మోస్ట్ ప్రాబ్లీ, హోప్ఫుల్లీ. కాబట్టి దీంట్లోనే కన్క్లూజన్ వచ్చేస్తుంది. అందరూ థియేటర్కి వెళ్ళి చూసేసేయండి తప్పనిసరిగా. ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేసుకోండి. మా వ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.